ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన మరునాడే సచివాలయంలో పోలీసుల తనిఖీలు కలకలం రేపుతున్నాయి. సచివాలయంలోని IT విభాగంలో పోలీసులు సోదాలు చేశారు. అక్కడ పనిచేస్తున్న ఉద్యోగుల పెన్ డ్రైవ్లు, డేటా హార్డ్ డిస్కులను పరిశీలించారు. ఈ తనిఖీల్లో పోలీస్ శాఖలోని IT విభాగం సిబ్బంది పాల్గొన్నారు. ఎస్పీ ప్రకాష్, డీఎస్పీ అశోక్ ఆధ్వర్యంలో పోలీసు బృందాలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన మరునాడే సచివాలయంలో పోలీసుల తనిఖీలు కలకలం రేపుతున్నాయి. సచివాలయంలోని IT విభాగంలో పోలీసులు సోదాలు చేశారు. అక్కడ పనిచేస్తున్న ఉద్యోగుల పెన్ డ్రైవ్లు, డేటా హార్డ్ డిస్క్లను పరిశీలించారు. ఈ తనిఖీల్లో పోలీసు శాఖలోని IT విభాగం సిబ్బంది పాల్గొన్నారు. ఎస్పీ ప్రకాష్, డీఎస్పీ అశోక్ ఆధ్వర్యంలో పోలీసు బృందాలు వచ్చాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఫలితాలు వచ్చిన మరునాడే సోదాలకు దిగారంటే దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
సునీత, ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ఫలితాలు వచ్చినటువంటి మరుసటి రోజే ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో కలకలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డేటాకి సంబంధించి గత 5 ఏళ్లుగా ప్రభుత్వం చేసినటువంటి కార్యకలాపాలకు సంబంధించి, అదేవిధంగా తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి డేటా పూర్తిగా భద్రపరిచేటువంటి అంశంలో భాగంగా యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు ప్రభుత్వం మారడంతో ప్రస్తుతం సచివాలయంలో ఉన్నటువంటి విభాగం సాంకేతిక విజ్ఞానం మరియు ఎలక్ట్రానిక్కి సంబంధించినటువంటి సమాచార శాఖ కార్యాలయం దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ప్రధానమైనటువంటి కార్యాలయం ఈ బిల్డింగ్కి సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పూర్తి డేటా అంతా కూడా ఇదే బ్లాక్లో ఉంటుంది. ఇక్కడి నుంచే పూర్తిగా ప్రభుత్వానికి సంబంధించినంత వరకు కూడా ఈ బ్లాక్, ఈ ఫైలింగ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. అదేవిధంగా ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు, ఆదేశాలు ఏవైతే ఉత్తర్వులు ఉంటాయో ఆ ఉత్తర్వులకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి సమాచారం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడే స్టోరేజ్ ఉంటుంది. ఇక్కడే సిస్టమ్స్ కావచ్చు, డేటాకి సంబంధించినటువంటి ఫైల్స్, పెన్ డ్రైవ్స్కి సంబంధించినటువంటి పూర్తి డేటా అంతా కూడా ఇక్కడే ఉండేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తే కనుక పోలీసు యంత్రాంగం ప్రస్తుతం ఎవరైతే ఏపీఎస్పీకి సంబంధించినటువంటి టీం ఏదైతే ఉందో ఆ టీం ప్రస్తుతం సచివాలయంలో ఉన్నటువంటి సమాచార కమ్యూనికేషన్స్కి సంబంధించినటువంటి టీం ఏదైతే ఉందో ఆ టీం ప్రస్తుతం ఏదైతే బ్లాక్లో పూర్తిగా తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా మనం చూస్తాం. సెక్యూరిటీకి సంబంధించినటువంటి భద్రతా వలయంలో పూర్తి బ్లాక్ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ఆదేశాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని పూర్తిగా తొలగిస్తారు అన్నటువంటి ఒక ప్రచారం జరిగింది. ఆ ప్రచారంలో భాగంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు కొంతవరకు కూడా ఆందోళన కలిగించినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వస్తుంది, కొత్తగా ప్రభుత్వం బాధ్యతలు తీసుకుంటుంది. ఆ ప్రభుత్వ బాధ్యతల్లో భాగంగానే ప్రస్తుతం ఇంకా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది. అయితే అంతకుముందు ప్రభుత్వం ఏదైతే 5 ఏళ్ల పాటు పాలించిందో, 5 ఏళ్ల పాటు పాలించినటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి డేటాకి సంబంధించినటువంటి సమాచారాన్ని తొలగించేటువంటి ప్రయత్నం జరుగుతుంది, లేదంటే అక్కడి నుంచి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం జరుగుతుంది అన్నటువంటి ప్రచారం జరుగుతుంది. సో అందులో భాగంగానే పెన్ డ్రైవ్స్తో పాటు ఏదైతే ల్యాప్టాప్స్కి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి పరికరాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా పూర్తిగా భద్రపరిచేటువంటి క్రమంలో భాగంగా ప్రస్తుతం యంత్రాంగం ఉంది. అందులో భాగంగానే భద్రతకు సంబంధించినటువంటి ఆ కోణంలో చూసుకుంటూ ఇందుకు సెక్యూరిటీకి సంబంధించి ఏపీఎస్పీ సచివాలయం అంతా కూడా స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఆధీనంలో ఉంటుంది. అది ఆ టీంకి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ఈ బ్లాక్లో ఏదైతే ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్స్కి సంబంధించినటువంటి బ్లాక్ ఏదైతే ఉందో ఆ బ్లాక్లో పూర్తిగా ఎటువంటి కార్యకలాపాలు లేకుండా ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా లోపలే ఉంచారు. వారికి దగ్గర ఉన్నటువంటి ఏదైనా సమాచారం ఉందా, వారి దగ్గర ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి డివైజెస్ ఏమైనా ఉన్నాయా, ల్యాప్టాప్స్కి సంబంధించి పెన్ డ్రైవ్లకు సంబంధించినటువంటి కార్యకలాపాలు ఏమైనా ఉన్నాయా లేదా అన్నది కూడా కొంతవరకు కూడా చూస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి తనిఖీలు ఏవైతే ఉన్నాయో, గతంలో 5 ఏళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించినటువంటి డేటా ఫైల్స్కి సంబంధించి ఈ ఫైలింగ్ ప్రతిదీ ఈ ఫైలింగ్ జరుగుతుంది కాబట్టి పూర్తిగా ఎలక్ట్రానిక్ డివైజెస్తోనే లింక్ అయి ఉంటుంది. ఆ లింక్ అయినటువంటి డివైజెస్లో ఉన్నటువంటి సమాచారం ఎలా ఉండబోతుంది, ఆ సమాచారానికి సంబంధించినటువంటి డేటాని ఎవరన్నా తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రభుత్వాలు మారినాయి కాబట్టి జరిగేటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే ఇప్పుడు ఇక్కడ సచివాలయం, రాష్ట్ర సచివాలయం, రాష్ట్ర అమరావతిలో ఉన్నటువంటి సచివాలయంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని మనం చూస్తున్నాం. పూర్తిగా భద్రతా వలయంలో
ఎస్ హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే ఈ సోదాల్లో భాగంగా ఇటు సచివాలయమే కాకుండా ఇంకా ముందు ముందు ఇంకా ఇతర ఇతర ఆఫీసులలో కూడా ఈ రకంగా సోదాలు జరిగే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా? మరోపక్క చూసుకున్నట్లయితే అటు ఇంకా Chandrababu నాయుడు ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు, అంతకు మునిపే రిజల్ట్స్ వస్తున్న నెక్స్ట్ డేనే అంటే రివెంజ్ పాలిటిక్స్ స్టార్ట్ అయ్యాయి అనుకోవచ్చా? రాజకీయంగా ఎలాంటి చర్చ నడుస్తుంది దీనిపైన?
సహజంగా సునీత, ప్రభుత్వాలు మారినప్పుడల్లాగా ఇలాంటి డేటాకి సంబంధించి డేటా మార్పులు చేర్పులకు చేసేటువంటి అంశాలు ఉన్నటువంటి నిర్ణయాలకు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఆదేశాలు ఏవైతే ఉంటాయో అవి కొన్నింటిని ప్రభుత్వం బయట పెట్టకుండా కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంటుంది. అలాంటి డేటాకి సంబంధించి అలాంటి సిచ్యువేషన్స్కి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయా అన్నది ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ప్రస్తుతం తనిఖీలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఎప్పుడైతే ప్రభుత్వం ఎన్నికలకు వెళ్ళిందో, ఎన్నికలకు వెళ్ళినటువంటి సమయంలోనే ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి Chandrababu డేటాకి సంబంధించినటువంటి అంశం పైన కొంతవరకు అనుమానాలు వ్యక్తం చేశారు. ఎందుకంటే ప్రభుత్వం ఏమాత్రం మార్పులు జరిగినా కానీ అక్కడ ఉన్నటువంటి డేటా 5 ఏళ్లలో చేసినటువంటి కార్యకలాపాలకు సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించినటువంటి అంశాలు పూర్తిగా ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి వాటిని పూర్తిగా తొలగించాలి అన్నటువంటి ఒక అభిప్రాయం ఉంటుంది, ఒక అనుమానాలు కలుగుతాయి. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం యంత్రాంగం మొత్తం కూడా చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే తనిఖీలు కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద ప్రభుత్వం మారినటువంటి 24 గంటలు గడవక ముందే సచివాలయ ప్రాంగణంలో సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి డేటాకు సంబంధించినటువంటి అంశం దొంగలించేటువంటి ప్రయత్నం జరుగుతున్నటువంటి ప్రచారం జరగడం కూడా సంచలనంగా మారింది. Sunitha.
Right Harish, thank you for the update.